నటులుగా ఎన్టీఆర్ గారి స్థాయి ఏమిటో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒక్కో పాత్ర ఒక్కో చరిత్ర. మెగాఫోన్ పట్టి మెరుపులు మెరిపించారు. దర్శకుడిగా ఆయన పాటించిన ప్రమాణాలు, సాధించిన విజయాలు అనితర సాధ్యం. ఎన్టీఆర్ గారి దర్శకత్వ పటిమ గురించి చెప్పడానికి దానవీర శూరకర్ణ ఒక్కటి చాలు. చలనచిత్ర చరిత్రలో ఏ సినిమాకి దక్కని ఖ్యాతి దానవీర శూరకర్ణ సొంతం చేసుకుంది. మూడు పాత్రలు ఒకే నటుడు పోషిస్తూ దర్శకత్వం వహించడం, అందులోనూ పౌరాణిక గాథ కావడం నభూతో న భవిష్యత్ అని చెప్పాలి. మేకప్ వేసుకోవడానికి 3 గంటలు, దాన్ని తొలగించడానికి మరో 2 గంటలు పడుతుంది. అందున 3 పాత్రలు పోషిస్తూ దర్శకత్వం వహించాలి అంటే 4 పడవల ప్రయాణం అన్నమాట. ఈ సర్కస్ ఫీట్ అవలీలగా పూర్తి చేసిన ఘటికుడు ఎన్టీఆర్ గారు. నిజానికి 3 పాత్రలు తనొక్కడే పోషించాలన్న ఆలోచన ఎన్టీఆర్ గారికి లేనే లేదు. కృష్ణుడి పాత్ర అక్కినేని గారికి అప్పగిద్దామనుకుంటే ఆయన నో అనేశారు. కనీసం కర్ణ పాత్ర చేయమన్నా కాదన్నారు. కృష్ణుడిగా ఎన్టీఆర్ గారిని చూసిన కళ్ళతో నన్ను చూడలేరు, కర్ణగా నేను చేస్తే పాండవులు కూడా మరుగుజ్జులా కనిపిస్తారన్నది అక్కినేని గారి లాజిక్కు. అందుకే చివరికి 3 పాత్రల భారం తానొక్కడే మోయవలసి వచ్చింది. దుర్యోధనుడి పాత్రకు డ్యూయట్ పెట్టి మెప్పించిన ఘనత ఎన్టీఆర్ గారిదే. చిత్రం భళారే విచిత్రం పాట అప్పట్లో ఓ సంచలనం. ఆ పాట వింటే అచ్చం ఎన్టీఆర్ గారు పాడుతున్నట్టే ఉంటుంది. దుర్యోధనుడి బాడీ లాంగ్వేజ్ అర్థం చేసుకుని ఆకలింపు చేసుకున్న ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారు ఈ పాటని ఆలపించారు. రికార్డింగ్ సమయంలో పక్కనే ఉండి ఎన్టీఆర్ గారు బాలు గారికి సలహాలు అందించారు. అందుకే ఆ పాట అంత అద్భుతంగా కుదిరింది. కర్ణుడి పాత్రపై ఇంత సానుభూతి కురిపించిన చిత్రం ఇదేనేమో. ఆ పాత్రని ఎన్టీఆర్ గారు అర్థం చేసుకున్న తీరు, దాన్ని వెండితెరపై ఆవిష్కరించిన విధానం ఈనాటి సినీ రూపకర్తలకు ఒక పాఠం. ఇక డైలాగ్లన్నీ డైనమైట్లే. ఏమంటివి ఏమంటివి అంటూ సాగే సుదీర్ఘమైన సంభాషణ ఇప్పటికీ ఏదో రూపంలో ఏదో వేదికపై వినిపిస్తూనే ఉంటుంది. డైలాగ్ల కోసమే ఆడియో రికార్డులు కొనే ట్రెండ్ ఈ సినిమాతో మరింత పాపులర్ అయ్యింది. 3 గంటల 46 నిమిషాల సుదీర్ఘ చిత్రం ఇది. ఇప్పటి తరమైతే 2 భాగాలుగా మార్చి విడుదల చేసేవారు. ఇంత పెద్ద సినిమా ఎవరు చూస్తారండి అనే కామెంట్లను ఎదురొడ్డి ఈ చిత్రాన్ని ఉన్నది ఉన్నట్టు ధైర్యంగా రిలీజ్ చేశారు ఎన్టీఆర్ గారు. ఇంత సుదీర్ఘమైన చిత్రాన్ని నిర్మించడానికి ఎన్టీఆర్ గారు తీసుకున్న సమయం 43 రోజులు మాత్రమే. విడుదల తేదీ సమీపిస్తున్నందువల్ల చివరి 3 రోజులు రాత్రింబవళ్లు కష్టపడ్డారు. కేవలం 10 లక్షల్లో ఈ చిత్ర నిర్మాణం పూర్తయిందంటే ఆశ్చర్యం కలుగుతుంది. 1977 సంక్రాంతికి విడుదలైన ఈ చిత్రం అనూహ్యమైన విజయం సాధించింది. ఏకంగా కోటి రూపాయలు వసూలు చేసింది. లవకుశ తరువాత కోటి రూపాయలు వసూలు చేసిన తెలుగు చిత్రం ఇదే. రీ రిలీజ్లోనూ కోటి రూపాయల వసూలు రావడం మరో రికార్డు. ఈ చిత్రం విడుదలై 50 ఏళ్లు కావస్తోంది. టెక్నాలజీ ఇంత పెరిగినా, ఇన్ని అద్భుతాలు సృష్టిస్తున్నా ఎవరూ ఇంతటి ప్రయోగానికి, సాహసానికి పూనుకోలేకపోయారు. That is NTR గారు. That is Danaveera Soorakarna.